Hi friends, welcome to ISHA' S World. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా డేస్ తర్వాత మీ అందరి ముందుకు నేను మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. ఏపీలో కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. పది రకాల ఉద్యోగాలు, ఫీజు లేదు, పరీక్ష లేదు. సో నేను ఈ టాపిక్ మీద అయితే మీకు చెప్పబోతున్నాను. అంతకంటే ముందుగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే కొత్తగా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలానే వీడియోని తప్పకుండా కంప్లీట్గా చూడండి. ఏపీలో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ ఇరవై ఇరవై నాలుగులో పది రకాల ఉద్యోగాలకి నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. దానికి ఫీజు లేదు, అలానే పరీక్ష కూడా లేదు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో దీనికి ఏమేమి అర్హతలు ఇచ్చారు, ఎలా APPLY చేసుకోవాలి, ఏంటి అని అయితే వివరంగా చెప్తాను, చూసేయండి. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలు, ఉండవలసిన అర్హతలు, ఎంపిక విధానము, జీతము, వయసు, అప్లికేషన్ చివరి తేదీ, అప్లికేషన్ అందజేయాల్సిన చిరునామా వంటి ముఖ్యమైన సమాచారం అంతా ఈ వీడియోలో చివరి వరకు చదివి తెలుసుకొని మీకు అర్హత మరియు ఆసక్తి ఉంటే తప్పకుండా APPLY చేసుకోండి. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన ముఖ్యమైన వివరాలు ఇలా ఉన్నాయి. నోటిఫికేషన్ విడుదల చేసిన సంస్థ ప్రస్తుతం ఈ నోటిఫికేషన్ మహిళా మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారి వారి కార్యాలయం విజయనగరం జిల్లా నుంచి విడుదల చేశారు. భర్తీ చేస్తున్న పోస్టులు నోటిఫికేషన్ ద్వారా district child protection officer, assistant cum data entry operator, social worker cum early childhood educator, store keeper, cook, helper cum night watchman, house keeper, indicator, art and craft cum music teacher, P T inspector cum yoga teacher అనే ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. మొత్తం ఖాళీల సంఖ్య ఇరవై మూడు అయితే అందులో డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ ఒకటి, assistant cum data entry operator ఒకటి, social worker cum early childhood educator ఒకటి పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే స్టోర్ కీపర్స్ వచ్చేసి రెండు ఉన్నాయి, హెల్పర్ కమ్ నైట్ వాచ్మెన్ మూడు ఉన్నాయి, హౌస్ కీపర్ రెండు ఉన్నాయి, ఎడ్యుకేటర్ మూడు ఉన్నాయి, art and craft cum music teacher మూడు ఉన్నాయి, P T instructor cum yoga teacher మూడు. జీతము పోస్టుల వారీగా జీతం వివరాలు ఈ కింద విధంగా ఉన్నాయి. డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్కి నలభై నాలుగు వేల ఇరవై మూడు రూపాయలు, అసిస్టెంట్ కమ్ డేటా ఎంట్రీ ఆపరేటర్కి పదమూడు వేల రెండు వందల నలభై రూపాయలు, social worker cum early childhood ఎడ్యుకేటర్కి పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయలు, కుక్కు తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు, హెల్పర్ కమ్ నైట్ వాచ్మెన్ ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు, హౌస్ కీపర్ ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు, ఎడ్యుకేటర్ పదివేల రూపాయలు, art and craft cum music teacher పదివేలు, P T instructor cum yoga teacher పదివేలు.
ఫీజు: ఈ ఉద్యోగాలకు APPLY చేయడానికి ఎటువంటి ఫీజు మనం చెల్లించవలసిన అవసరం లేదు. అలానే ఎలాంటి పరీక్ష కూడా రాయవలసిన అవసరం కూడా లేదు. వయసు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్య వయసు కలిగిన వారు ఈ ఉద్యోగాలకు APPLY చేయడానికి అర్హులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఐదేళ్లు మరియు విభిన్న ప్రతిభావంతులైన అభ్యర్థులకు పది ఏళ్ల వయసులో సడలింపు ఉంటుంది. ఎంపిక విధానం ఎలా ఉంటుంది? పోస్టుల ఎంపికలో రాత పరీక్షలు నిర్వహించరు. ఈ ఉద్యోగాలకు అర్హత పరీక్షలో వచ్చిన మార్కుల మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. షార్ట్ లిస్ట్ అయిన అభ్యర్థులకు మాత్రమే సమాచారం ఇస్తారు. అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఇరవై తారీఖు లోపు మనం అక్కడ సబ్మిట్ చేసుకోవాలని అయితే చెప్తున్నారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా APPLY చేసుకోవాలి, అలానే ఎక్కడ పోస్టులు ఎన్ని ఖాళీ ఉన్నాయి, అలానే శాలరీ ఎంత, మొత్తం అయితే వివరంగా చెప్పాను. మీ అందరికీ ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి మరికొన్ని వీడియోస్ మీకు కావాలి అంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళకైతే ఇదే ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అయిందని అయితే అనుకుంటున్నాను. మరో కొత్త వీడియోతోటి, మరొక యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందు ఉంటాను. Thank you for watching.